హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. గురు పౌర్ణమి నాడు వీడియో అండి. ఈరోజు దేవుడికైతే నేను సేమియా పాయసం అయితే చేశాను. పూజ అయితే చాలా బాగా కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా బాగా చేసుకున్నారా? చేసుకుంటే కామెంట్ చేయండి. ప్రసాదం కింద ఏం చేశారు అన్నది కూడా కామెంట్ చేయండి. ఈరోజు టిఫిన్ ఏమో మసాలాదోస వేయమని చెప్పింది మా పాప, అందుకనే ఈరోజు మసాలాదోస చేద్దామని చెప్పి ముందుగా అయితే బంగాళదుంపలు అయితే ఉడకపెట్టేశాను. చట్నీ కోసం కూడా పలుకులు అయితే వేపి పక్కనైతే ఉంచాను. ఇప్పుడు మసాలా కోసం అయితే అదే మసాలాదోస కోసం అయితే ముందుగా ఒక బాండి పెట్టి అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసాను. అందులో కొంచెం ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసి వేసాను. పచ్చిమిరపకాయలు కూడా వేసాను. ఇవైతే వేగుతున్నాయి. ఈ లోపల బంగాళదుంపలకి తొక్కలైతే తీసేసాను. తీసేసి దాన్ని అయితే ఇప్పుడు ఈ వేగిన దాంట్లో అయితే వేస్తాము. ఇదంతా అయితే ఒకసారి బాగా వేగాలి. ఇందులోకి సరిపడ్డ కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. ఇది స్మాషర్ ఉంటే మీ ఇంట్లో స్మాషర్తోనైనా స్మాష్ చేసుకోవచ్చు, లేదు అంటే ముందుగా అయితే మనం చేత్తోనైనా మెదుపుకోవచ్చు. ఇదిగోండి, నేనైతే స్మాషర్తో స్మాష్ చేశాను. మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పెనం వేడి చేస్తున్నాను. ఇది వేడెక్కితే కనుక దోశలు అయితే వేయచ్చు. ఇదిగోండి, ఇది వేడెక్కింది. ఇప్పుడైతే దోశలు అయితే వేస్తున్నాను. ఒక గెరిటతో అయితే కొంచెం పిండి అయితే తీసుకుని మొత్తం అంతా అయితే స్ప్రెడ్ చేయాలి. దోశ చుట్టూ మొత్తం అంతాని ఎంతైతే అంత వీలైతే అంత స్ప్రెడ్ చేసుకోవాలి. చుట్టూ అయితే కొంచెం ఆయిల్ వేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంతకీ మీరు ఎప్పుడైనా మసాలాదోస తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ మసాలా అయితే మధ్యలో పెట్టి, మర్చిపోయాను ఇందాక కొంచెం మసాలా గుండు కూడా వేశాను, అది చెప్పడం మర్చిపోయాను. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదు అంటే మధ్యలో కూడా అదే మధ్యలోనైనా ఉంచవచ్చు. ఇదైతే బాగా కాలిన తర్వాత మజ్జిగ అయితే టర్న్ చేసుకోవాలి, అంటే వెనక్కి తిప్పకూడదు, మజ్జిగ అయితే మడుచుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇది బాగా కాలుతుంది దోశ. ఇదిగోండి, ఇప్పుడైతే మజ్జిగ అయితే మడుస్తున్నాను. తిరగేయకూడదు దీనికి, తిరగేస్తే కనుక ఈ మసాలా అయితే పెనానికి అంటేస్తుంది. దోశ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, ప్లేట్లోకి అయితే పెట్టి సర్వ్ చేస్తున్నాను. మా పాపకి ఇలా మసాలాదోస, ఎగ్ దోశ, కారం దోశ అంటే బాగా ఇష్టం. అందుకే తనకి ఏది ఇష్టమైతే అదే చేస్తాను. ఎందుకంటే పిల్లలు ఏమడిగితే అది మనం చెయ్యాలి కదా, మనం కాకపోతే ఇంకెవరు చేస్తారు, ఏమంటారు? అంతే కదా, పిల్లలకి ఏం నచ్చితే అది చెయ్యాలి కాబట్టి చేస్తున్నాను. ఇప్పుడు చట్నీ కూడా ఆడేసాను. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టి తనకైతే ఇస్తున్నాను. వీడియో కోసం నేనైతే ఒక చిన్నది తుంచి ఇలా చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంతకీ మీకు ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ చేయండి. ఈరోజు కూర అయితే నేను ఆనపకాయ కూర చేద్దాం అనుకుంటున్నాను. అదే ఆనపకాయ వేపిడి. దీన్ని అయితే ముందుగా పీల్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన అయితే ఉంచాను. రెండోది ఏం చేద్దాం అనుకుంటున్నానంటే carrotrasam చేద్దాం అనుకుంటున్నాను. మొన్న వీడియో సగమే తీసాను, ఫుల్గా తీయలేదు. అందుకోసం ఈరోజు మొత్తం అంతా తీద్దామని చెప్పి తీస్తున్నాను. ముందుగా అయితే క్యారెట్లను తీసుకుని దాన్ని అయితే శుభ్రం చేసుకోవాలి. కొంచెం కందిపప్పు కావాలి, అంటే ఒక చిన్న గరిటెతో గరిటె కందిపప్పు ఉంటే చాలు, అంతకన్నా తక్కువైనా పర్లేదు. దాన్ని అయితే ఇప్పుడు శుభ్రంగా కడిగేసి పక్కనైతే ఉంచాను. ఈ క్యారెట్లు, టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ఇవన్నీ కోసాను. చక్రాల కింద కోసుకోవాలి, ఇవైతే ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసుకుని తగినంత వాటర్ అయితే వేసి కుక్కర్లో అయితే పెట్టాలి. ఇదిగోండి, ఇప్పుడు మొత్తం అన్నీ వేసాం కదా, ఇప్పుడు వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ అందులో వేసాను. ఇప్పుడైతే కుక్కర్లో ముందుగా ఈ గిన్నె అయితే పెట్టాను. పైన అయితే ప్లేట్ పెట్టి ఈ ఆనపకాయ ముక్కలు కూడా ఉడుకుతాయి కదా, రెండు ఒకసారి అయిపోతాయని చెప్పి పైన అయితే పెట్టి కొంచెం వాటర్ అయితే వేసి విజిల్ అయితే పెట్టాను. కుక్కర్ మూత పెట్టేసి ఇదైతే విజిల్ రావాలి. ఇదిగోండి, ఇప్పుడైతే విజిల్ వస్తుంది. ఇది ఉడికిపోయిన తర్వాత దాని ప్రెషర్ అంతా పోయిన తర్వాత అదైతే తీసి పక్కన పెట్టాలి, చల్లారాలి కాబట్టి. ముందుగా అయితే మనం ఫ్రై చేస్తానన్నాను కదా, దానికోసం అయితే కొంచెం ఆయిల్ వేసాను. ఒక బాండి పెట్టి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి పోపు అయితే వేగుతుంది. దీంట్లోకి ముందుగా మనం ఉడకబెట్టిన ఆనపకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలు అయితే ఇప్పుడు పోపులో అయితే వేయాలి. వేసి ఒకసారి అయితే బాగా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత తగినంత పసుపు, అంటే కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసి మొత్తం అంతా బాగా కలిపేసి ఒకసారి అయితే మూత పెట్టాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా అయితే ఇంకిపోవాలి. ఒకసారి బాగా అయితే ఫ్రై అవుతుంది కదా, అలా ఫ్రై అయినప్పుడు వంకాయ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఇలాగా కుక్కర్లో పెట్టేస్తే బేగా అయితే ఉడికిపోతుంది. మీరు కూడా ఇలా చేస్తారా? చేస్తే కనుక కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా అయితే ఇంకిపోయింది. లాస్ట్లో కొంచెం నువ్వుల పొడి ఉంటుంది కదా, నువ్వుల పొడి కనుక వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, మొత్తం అంతా అయితే బాగా కలుపుతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంతకీ మీరు ఎప్పుడైనా తిన్నారా ఇలా ఈ కాంబినేషన్లో ఆనపకాయ నువ్వుల గుండ కూర? కొంచెం కారం సరిపోలేదు, అందుకే కొంచెం కారం కూడా వేసాను. ఇదిగోండి, మొత్తం అంతా బాగా కలిపితే కూర అయితే రెడీ అయిపోయింది. ఇంతకీ మీరేం కూర చేసుకున్నారు? కామెంట్ చేయండి. కూర అయితే రెడీ అయిపోయింది మా కూర. రసం చేద్దాం అనుకుంటున్నాం కదా, అందులోకైతే చింతపండు రసం కావాలి. అందుకే ముందుగా అయితే కొంచెం చింతపండు తీసుకుని దాన్ని అయితే నానబెట్టాను. ఇదిగోండి, ఇప్పుడు ఇలాగా కలిపితే కనుక, అలా పిసికితే కనుక కొంచెం రసం అయితే వస్తుంది కదా. ఇప్పుడు ముందుగా మనం కుక్కర్ పెట్టింది ఇదంతా అయితే చల్లారిపోయింది. ఒక మిక్సీ జార్లోకి ఇవన్నీ తీసుకుని మిక్సీ చేయాలి. వాటర్ అయితే అందులో ఉన్న వాటర్ అయితే ఉంచండి, పారేయక్కర్లేదు. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ చేస్తున్నాను. ఇది పోపు కోసం అయితే ఒక చిన్న గిన్నె అయితే పెట్టాను. అందులో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అయితే వేసి పోపు అయితే వేగుతుంది. ఇది వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ చేసిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అయితే ఇందులో అయితే వేసేయాలి.
రసం తీసుకున్నాం కదా, ఆ రసం కూడా అయితే ఇందులో వేసాను. ఇదంతా అయితే ముందుగా అయితే మొత్తం అంతా బాగా కలపాలి. ఇందులోకి సరిపడ్డ కారము, ఉప్పు, కొంచెం పసుపు ఇవన్నీ వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. చారైతే బాగా మరగాలి. ఇలా మరిగితే కనుక టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చూసుకోండి, అంటే మీకు సరిపడ్డ కారం, ఉప్పు అన్నీ సరిపోయే లేదా అన్నది. టేస్ట్ అయితే చాలా బాగుంది. క్యారెట్ తినకుండా ఉంటారు కదా పిల్లలు, ఇలా గనక చేసి పెడితే అది దేంతో చేశారన్నది కూడా తెలియదు. పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇలా చేసి పెట్టండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నైటు డిన్నర్లోకి అయితే నేను గోధుమ ఉప్మా చేశాను. అదేనండి కరాజీనోక్ ఉప్మా. ఒక సైడ్ అయితే గోధుమకు అంటారు, ఒక సైడ్ అయితే కరాజీనోక్ అంటారు. మీ సైడ్ ఏమంటారు అన్నది కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు నేను తినడానికైతే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలాగా ఉప్మా మీద చట్నీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ ఉప్మా వేడివేడిగా ఉన్నప్పుడు తింటే బాగుంటుంది, చల్లారిపోతే కొంచెం బాగోదు కదా ఉప్మా అంటే. ఇగోండి, ఇప్పుడైతే ఉప్మా అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. ఇటు డిన్నర్లోకి మేమైతే ఉప్మా చేసుకున్నాము. మీరేం చేసుకున్నారన్నది కామెంట్ చేయండి. ఈ టిఫిన్ తినేసిన తర్వాత మొత్తం సామాన్లు అయితే తోమేశాను. డిన్నర్లోకి మీరేం చేసుకున్నారన్నది కామెంట్ చేయండి. నా డే అయితే ఈ విధంగా గడిచింది. ఇంతకీ మీరు టెంపుల్కి వెళ్ళారా? బాబాగారి గుడికి వెళ్తే కనుక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే.